లంకా భాస్కర్ అంటే ఇక్కడ లంకా భాస్కర్ అంటే ఇక్కడ పబ్లిసిటీ డిజైనర్గానే చూస్తారు. ఇక్కడ స్పెషల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది ఇక్కడ తమిళనాడులో. లంకా భాస్కర్ డిజైనర్ అంటే చాలా టాప్ అన్నట్టుగా నా రెస్పెక్ట్ వేరే రకంగా ఉంటుంది.
సో ఆయన తీసే జడ్జిమెంట్ అలాగే ఉంటుంది, ఆయన చేసేటువంటి డిజైన్స్ అలాగే ఉంటాయి, ఆయన చేసే పబ్లిసిటీ అలాగే ఉంటుంది అని ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం వంక పెట్టాలి, లేకుంటే మాకు తగ్గట్టుగా మార్పించుకోవాలి అలా లేదు అసలు.
ఎందుకంటే మనం ఎక్కడ ఆఫీస్కి వెళ్తే లంక భాస్కర్ అంటే లేచి లోపల తీసుకెళ్ళి మర్యాద మాట్లాడాలి, అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి తమిళనాడులో ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే యంగర్ జనరేషన్స్ బోల్డు మంది వచ్చేసారు. ఆ పాత డైరెక్టర్లు లేరు, పాత ప్రొడ్యూసర్స్ లేరు. ఇప్పుడు IT నుంచి కూడా బోల్డు మంది స్టూడెంట్స్ వస్తున్నారు. వాళ్ళు రకరకాల డిజైన్లు చేస్తున్నారు, కొంతమంది చాలా బాగా చేస్తున్నారు డిజైన్స్. వాళ్ళకి వాళ్ళకే ఒక డైరెక్టర్కి డిజైనర్కి సెట్ అయిపోతుంది, వాళ్ళు అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇదివరకులాగా ఎక్కువగా ఒక డిజైనర్కి ఇవ్వడం తగ్గింది. మన తెలుగులో ఉంది కానీ తమిళ్లో లేదు. తమిళ్లో వాడికి ఎవరు నచ్చితే వాళ్ళతో చేంజ్ చేసుకుంటారు.
సో ఇప్పుడు ఇది కేవలం మీరు ఒక పాజా లేకుంటే దీన్ని ఒక బ్రేక్ అని అంటారు, ఎలా చూస్తున్నారు దీన్ని? కంప్లీట్ గా ఫుల్ స్టాప్ పెట్టేశారా?
అలా అని ఏం కాదండి. ఇప్పుడు వచ్చిందంటే ఇప్పుడు మన సీనియర్ కేటగిరీలో వేసేస్తారు. ఏదంటే ఇక్కడ తమిళనాడు అంటే ఆయన సీనియరు, ఆయనకి ఎక్కువ డబ్బు ఇవ్వాలి, ఆయన ఎక్కువ డబ్బు అడుగుతారు, ఆ నేమ్ వచ్చేసింది బాగా ఇక్కడ. ఇక్కడ తమిళనాడు వచ్చేటికి ఏంటంటే లంకా భాస్కర్ అంటే ఎక్కువ కాస్ట్ చేస్తారు, ఆయనకి ఎక్కువ ఎంత చేయాలంటే మనం దాన్ని భరించాలి అన్నట్టుగా ఉండేవారు. కానీ అలా అని చెప్పి నాకన్నా ఎక్కువ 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 తీసుకుంటున్నారు.
ఎంత డిమాండ్ చేసేవాళ్ళు మీరు
అంటే సినిమాకి వచ్చేసి మేము ఒక 2.5 lakhs 3 depend on hero అండి.
హీరో మీద? సో అంటే ప్రొడక్షన్ హౌస్ చూస్తారా, ఎవరిని చూసి డిమాండ్ చేసేవాళ్ళు మీరు?
పెద్ద డిమాండ్ అని కాదు. ఇప్పుడు మనం పెద్ద ఫిల్మ్ చేస్తే వర్క్ ఎక్కువ ఉంటుంది, చిన్న ఫిల్మ్ మీద వర్క్ తక్కువ ఉంటుంది. మిడిల్ ఆ 3 వేరియేషన్స్ ఉంటాయి, దాన్ని బట్టి కాస్ట్. ఇప్పుడు ఒక రజనీకాంత్ సినిమా చేసామంటే కనీసం ఒక 10 lakhs అని తీసుకోవాలి.
వాళ్ళు కూడా ఇవ్వడానికి రెడీగా ఉంటారు ఆ టైంలో.
తమిళనాడులో ఇస్తున్నారు. తమిళ్లో కొంతమంది ఏంటంటే పెద్ద ప్రొడక్షన్స్ ఇస్తున్నారు. కానీ మన తెలుగులో వచ్చేటికి ఇంకో 1.5 lakh 2 lakhs లోపలనే ఉన్నారు.
ఇప్పటికీ కూడా అలాగే ఉంది.
అలాగే అన్నారు.
సో అది
భయం ఇక్కడ ఏంటంటే సినిమా ఎవరు అవ్వాలని భయంతో ఎవరు వాళ్ళు ఎంతకంత చేస్తుంటారు. ఇక్కడ మన తెలుగు ఇండస్ట్రీలో ఏంటంటే డిజైనర్స్ ఎక్కువ డిమాండ్ చేయరు. సినిమా కాదంటే ఇంకోళ్ళకి వెళ్ళిపోద్దామా అనేటువంటి నాకు చెప్తున్నారు. కానీ మేము ఎంత తీసుకుంటున్నాం అంత తీసుకుంటున్నాం అని అన్నీ అబద్ధాలు. మ్యాక్సిమం 2-2.5 lakhs మన ఎవరికి లేదు. తమిళ్లో కొంచెం బాగానే తీసుకుంటారు డిజైన్స్.
హైయెస్ట్ దేనికి తీసుకున్నారు సార్ మీరు?
నేను చేసినప్పుడు సినిమాలు అన్నీ హైయెస్ట్ అండి. అన్నీ ఆ రోజుల్లోనే సమరసింహారెడ్డికి 4.5 lakhs తీసుకున్నాను.
ఇది
సో అప్పుడు అది 100 days function వరకు కూడా మీరు కంటిన్యూ చేసేవాళ్ళు.
చేసేస్తున్నాం. చేస్తున్నాం. ఇప్పుడు 4.5 lakhs ఇప్పుడు తీసుకోవట్లేదు కదా.
ఇప్పుడు తెలుగులో ఎవరు తీసుకోవట్లేరు అలా.
ఆ రోజులో 4.5 lakhs తీసుకున్నాను. నేను అదే చెప్తాను డిజైనర్స్కి, ఏమంటానంటే మీరు 20 సినిమాలు చేయగలరు, 10 సినిమాలు చేయండి, మంచి డబ్బు తీసుకోండి. అప్పుడే డిపార్ట్మెంట్ ఒక పబ్లిసిటీకి ఒక వాల్యూ ఉండాలి కదా, చీప్ చేసేసి మామూలు చేయకూడదు కదా అని చెప్పి అది ఎవరు పట్టించుకోవట్లేదు. ఇంకా మేము వదిలేసాం.
సో రజనీకాంత్ గారి మూవీకి 10 లక్షలు తీసుకున్నారా మీరు? ఇప్పుడు ఏ మూవీ సార్?
చెప్తున్నాను ఇప్పుడు నేను రజనీకాంత్ గారికి 3 సినిమాలు చేశానండి. అప్పుడు మంచి అమౌంట్లో తీసుకున్నాను. బాబా ఆయన సొంత సినిమా చేస్తున్నాను. తర్వాత కుచేలని ఒక సినిమా చేశాను, చంద్రముఖి చేశాను. చంద్రముఖి చాలా మంచి అమౌంట్ ఇచ్చారు, నియర్లీ 8 lakhs వరకు ఇచ్చారు.
సో ఇప్పుడు ఇవన్నీ అవుతున్నప్పుడు వచ్చేటువంటి ఒక డౌట్, ఇప్పుడు లంకా ముత్యం గారు ఫాదర్ చేశారు, లంకా భాస్కర్ గారు మీరు చేశారు, ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఎవరు వస్తున్నారు? అది బ్లడ్ లో ఉన్నట్టుంది. మీ పిల్లలు కూడా ఇటువైపు ఉన్నారా?
ఇప్పుడు మా అబ్బాయి వచ్చేసి దీంట్లో తీసుకురాలేదు, పబ్లిసిటీలో తీసుకురాలేదు. ఎందుకంటే ఏమంటారంటే మామూలుగా డాక్టర్ కొడుకు డాక్టర్ అవడం, ఆర్కిటెక్ట్ కొడుకు ఆర్కిటెక్ట్ అవడం,
ఆర్టిస్ట్ కొడుకు ఆర్టిస్టు
ఈ వర్షం నాకు నచ్చదండి.
నచ్చదు.
నచ్చదండి. వాళ్ళకు ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్తో రావాలండి. అదే కదా, అదే కొంతమందికి ఉందండి.
అవును కదా.
కేఎస్ ప్రకాష్ ఈ వర్షం ఉంది, బ్రేక్ అవుతుంది అంటే కేఎస్ ప్రకాష్ రావు గారు చాలా గొప్ప డైరెక్టర్ తెలుసు కదండి. రాఘవేంద్ర గారి ఫాదర్, చెప్పాలంటే రాఘవేంద్ర గారి కన్నా గొప్ప డైరెక్టర్. ఆయన కొడుకు ఈయనకి చాలా గొప్ప సక్సెస్ వచ్చింది. అలా అందరికీ రాదు. ఈయన వచ్చేసి వేరే వర్షంలో ఈయన చాలా పెద్ద డైరెక్టర్ అయ్యారు, కానీ డైరెక్ట్గా ఆయన టాప్ డైరెక్టర్ అండి ఆయన కూడా. కేఎస్ ప్రేమనగర్ అండి, మీకు ఎవరిది ప్రేమనగర్ డైరెక్టర్ ఆయనే కదండి. అంత గొప్ప సినిమా మళ్ళీ ఎవరు తీశారు? రాఘవేంద్ర గారు ఆయన స్టైల్ వేరు, అందుకని ఆయన నెంబర్ 1 పొజిషన్లో కూర్చున్నారు. ఆయన వర్షనే ఇప్పటికీ రన్ అవుతూ ఉంది.
సో మరి మీ అబ్బాయి
మా అబ్బాయికి ఏంటంటే చెప్పమంటారని, నేను ఎడ్యుకేషన్ మిస్ అయిపోయానండి. అది లోపల బర్న్ అవుతూ ఉంటుంది స్టిల్. చదువుకోలేకపోయినా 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 అని చెప్పేసి ఫీలింగ్ ఉంటానే ఉంటుంది. కొంతమంది ఏమంటారు మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ, నేను చదువుకోకపోయినా నేను ఎక్కడ ఏదో పొజిషన్లో ఉన్నా కదా, నీ ఎందుకు ఫీల్ అవుతూ ఉంటారు. కాదు, ఏదైనా చదువు చదివే కదా అని చెప్పేసి ఎడ్యుకేషన్.
అంత పేరు తెచ్చుకున్నావు.
అందుకే నా అబ్బాయిని చదివించాలని ఎక్కువ. అలాగే బీటెక్ చేశాడు. అమ్మాయి కూడా ఆర్కిటెక్ట్ అండి. వాళ్ళిద్దరు వాడు కూడా ఈ క్రియేటివ్ సెక్షన్లో ఉన్నారు. అబ్బాయికి ఏంటంటే డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్, అందుకనే ఆ అబ్బాయి ఇండిపెండెంట్ డైరెక్టర్గా తయారయ్యాడు. ఒక 10 షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. ఇందులో ఒక షార్ట్ ఫిల్మ్ వచ్చేసి ఓమై అనే షార్ట్ ఫిల్మ్ వచ్చేసి, అసలు మా అబ్బాయి ఎలా ఎంటర్ అయ్యాడంటే ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నేను జాబ్ చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను డైరెక్షన్ చేస్తానని నేను నా దగ్గర చెప్పాడు.
మీ రియాక్షన్ ఏంటి ఇమ్మీడియట్గా?
చెప్తే అంటే తను ఒక 10 ఫోటోలు తీసి చూపెట్టాడు నాకు.
ఓకే.
చూపెట్టి అన్నప్పుడు ఫోటోలు బాగున్నాయి, చాలా బాగున్నాయి అంటే నేను డైరెక్షన్ చేస్తానంటే సరే ఆలోచించుదాం, టైం తీసుకుని ఆలోచిద్దాం అన్నాను. ఈ లోపల ఏంటంటే తను బాలు మహేంద్ర గారి దగ్గరికి వెళ్ళి ఆ ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాడు. ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన ఏమైనా ఇంటర్వ్యూలో ఏంటంటే ఆయన ఓన్లీ తమిళ స్టూడెంట్స్కే ఆయన ఇన్స్టిట్యూట్ పెట్టారండి.
తెలుగు వాళ్ళు లేరు.
తమిళ లాంగ్వేజ్ తమిళ కోసం. బట్ మా అబ్బాయికి తమిళ్ మాట్లాడతాడు, ఇవన్నీ చేస్తాడు, రిటర్న్ లాంగ్వేజ్ అది వీళ్ళంతా హిందీ చదువుకున్నారు, హిందీ ఇంగ్లీష్ చదువుకున్నారు తప్ప తమిళ్ చదువుకోలేదు. తమిళ్కి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇద్దామని చెప్పేసి అని అన్నారు. ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే అవాయిడ్ చేద్దామని interview చేశారు. ఆ interview ఆయనకు బాగా నచ్చింది. నచ్చినప్పుడు అప్పుడు ఆయన నాతోటి మీ అబ్బాయి డైరెక్షన్లోకి చేయొచ్చు, మంచి థాట్స్ ఉన్నాయి, బాగున్నాయి, మంచి లైటింగ్ సెన్స్ ఉంది, క్రియేటివ్ సెన్స్ ఉంది, చేయొచ్చు అన్నాడు. మంచి డైరెక్టర్గా మీరు తయారు చేయండి అని చెప్పేసి ఆయన ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తున్నారు. తర్వాత ఆయన దగ్గర చేసినప్పుడు ఆయన చాలా ఇదిగా చెప్పేవారు మాకు. అంటే నెంబర్ ఆఫ్ షార్ట్ ఫిల్మ్స్ చేయాలి, నెంబర్ ఆఫ్ వర్క్స్ చేయాలి, ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి, చేస్తే నీకు బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అంటే అలాగే అన్నీ చేశాడు. Day and night, day and night చేయడం, దాన్ని చాలా బాగా ఇంప్రూవ్ చేసుకోవడం. చేసిన వాటిల్లో తను షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. అవన్నీ కూడా చాలా మంచి హైలైట్స్. ఓమై అని ఒక బేబీ డాగ్ మీద రిలేషన్షిప్ మీద షార్ట్ ఫిల్మ్ చేశాడు. 11 minutes ఉంటుంది. అది ఇండియాలో ఒక 31 అవార్డ్స్ వచ్చిందండి. చాలా మంచి పేరు వచ్చిందండి. ఆ తర్వాత రే అనే ఒక గార్బేజ్ మీద ఒక సినిమా అది చేశాడు, అది కూడా మంచి అవార్డ్స్ వచ్చింది. తర్వాత ఇదర అని ఒక తమిళ అది ఒకటి చేశాడు. హై సీ the haven అని ఇంగ్లీష్ ఫిల్మ్ చేయాలని చెప్పి హై సీ the haven అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాడు. పోయం అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాడు.
అన్ని different different genres,
అన్ని different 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 concepts, different different genres, అవన్నీ కూడా చాలా బాగా చేసినాడు. అవన్నీ కూడా ఎక్కడ యూట్యూబ్లో అట్లా రిలీజ్ చేయలేదు. అన్నీ స్ట్రైట్ ఫిల్మ్స్గా చేయాలని పెట్టుకున్నాడు. ఈ మోరీ బండి అనే ఒక సినిమాకి స్క్రిప్ట్ రెడీ చేసుకుని ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్స్ని ట్రై చేశాడు. ట్రై చేస్తే వాళ్ళు ఎవరు ముందుకు రాకపోతే తనే ఓన్గా తీయాలని ప్లాన్ చేసుకుని ఈ షార్ట్ ఫిల్మ్స్లో ఒక 28 lakhs అంత వచ్చింది టోటల్గా. ఆ దాంతో పెట్టుకుని సినిమా స్టార్ట్ చేశాడు. మోరీ బండి అనే సినిమా స్టార్ట్ చేశాడు. 90 minutes film అలాగే మొత్తం కంప్లీట్ చేశాడు సినిమా. దాంతో స్టార్ట్ చేసి మిగతా ఫండ్స్ అంతా ట్రై చేసి తనే చేసుకున్నాడు. నేనేమి దాన్ని నేను ఇంటర్ఫీర్ అవ్వనని చెప్పేసి, నువ్వు కష్టపడాలి, నువ్వు పైకి రావాలి, అదే చూసుకోవాలని చెప్పాను. తనే కష్టపడి సినిమా ఫినిష్ చేశాడు. అది ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ చేయాలనేది ఒక ఉద్దేశం.
Okay sir.
ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టులు ఒక 4-5 సబ్జెక్టులు రెడీ చేసుకున్నాడు. రెడీ చేసుకుని అది ఎలా చేశాడంటే మీకు హిందీలో తీయచ్చు, తెలుగులో తీయచ్చు, తమిళ్లో చేయొచ్చు, అలా ఏ లాంగ్వేజ్లో చేసే విధంగానే స్క్రిప్ట్లు రెడీ చేసుకున్నాడు. అందుకు ఫస్ట్ ఏంటంటే తెలుగు ఇండస్ట్రీ బాగుంది తమిళ కన్నా, తెలుగు ఇండస్ట్రీలో ట్రై చేద్దామని ఇప్పుడు అక్కడికి వచ్చాడన్నమాట. వచ్చేసి ట్రై చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు.